బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. దక్షిణాదికి మరో తుఫాన్ గండం పొంచి ఉంది. సెన్యార్ తుఫాన్ దక్షిణాది వైపు దూసుకొస్తోంది. మలక్కా జలసంధిపై ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బుధవారం తుఫాన్ సెన్యార్గా బలపడిందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో దక్షిణ భారతదేశం అంతటా భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. ఇక 24 గంటల పాటు తుఫాన్ బలాన్ని నింపుకుంటుందని, అనంతరం క్రమంగా బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు. తుఫాన్ కారణంగా రాబోయే రోజుల్లో తమిళనాడు, కేరళ, అలాగే లక్షద్వీప్, ఆంధ్రప్రదేశ్, యానంలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ పేర్కొంది. ఇదిలా ఉంటే తమిళనాడులోని కన్యాకుమారి, తిరునల్వేలి, తూత్తుకుడి, రామనాథపురం, నాగపట్నం జిల్లాల్లో కూడా కురిసిన వర్షాలతో వరదలను తలపిస్తున్నాయి. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. నవంబర్ 28 వరకు ఈ హెచ్చరికలు ఉంటాయని తెలిపారు. లోతట్టు ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.